ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ హరీష్ రావును సిద్ధిపేట ప్రతి కోర్టు డైవర్ట్ చేసిందని చెప్పి హరీష్ రావు గారు చేసినటువంటి ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నా రేవంత్ రెడ్డి గారిని ముక్కు సోటిగా ప్రశ్నిస్తున్నా మహబూబ్ నగర్ లో బీజేపీ డీకేఆర్ ని గెలిచింది అక్కడ మీ ఓట్లు కాంగ్రెస్ ఓట్లు బీజేపీకి ఇచ్చినవా మల్కాజ్గిరి సంత నియోజకవర్గం అక్కడ ఈటె రాజేందర్ గారు బీజేపీకి ఇచ్చింది అక్కడ కాంగ్రెస్ ఓట్లు ఈట రాజేందర్కి చేయించినవా అని చెప్పి నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను పండికి రాని మాటలు మాట్లాడి ట్యాంక్ చేసేది బంద్ చేయండి కొన్ని రోజులు కాళేశ్వరం ముమ్మడి వేసుకున్నారు కొన్ని రోజులు ఫోన్ ట్యాబ్ ముమ్మడి వేసుకున్నారు కొన్ని రోజులు రకరకాల అలిగేషన్స్ ముంగటెప్పి పెట్టి ఈ ఆరు మాసాలను కట్టుకున్నాం మీరు ఇచ్చిన ఆ మేము అదేవిధంగా వాటిని అమలు చేయడంలో మీరు ప్రయత్నం చేయాలి కానీ ఇలా ప్రతిపక్ష పార్టీలు ఉన్నటువంటి దాని మీద ఆరోపణ చేసుకుని బంద్ చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా గజువల్ నియోజకవర్గంలో మేము మన్నల సాగర్ నిర్మాణం చేసుకున్నాం కొండబోషమ్మ సాగర్ నిర్మాణం చేసుకున్నాం గతంలో ఈ సీజన్లో రైతులకు నీళ్ళు అందించినాం అంటే ఎస్ఆర్ఎస్ ఎస్ఆర్ఎస్పీకి ఇచ్చిన ఇటు నుంచి అక్కడ మిగమాన అయ్యర్మాన కూడా నీటి ఇవ్వడం జరిగింది మరి వెంటనే సాగర్ ని కొండ సాగర్ సాగర్ని నింపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా మల్లన్న సాగర్ కింద కొన్ని పెండింగ్ కెనాల్స్ ఉన్నాయి మల్లన్న సాగర్ అదేవిధంగా కొండ సాగర్ కింద కూడా పెండింగ్ కెనాల్స్ ఉన్నాయి సంగారెడ్డి కెనాల్ అది కూడా ముందులో పెండింగ్ ఉంది వాటిని వెంటనే పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అది కాకుండా బస్ స్టాండ్ పెండింగ్ ఉంది విజయపురం బస్ స్టాండ్ పెండింగ్ ఉంది బజల్ మున్సిపాలిటీలో సెకండ్ వీడకి ఇవ్వాల్సినటువంటి యూజుడి కూడా పెండింగ్ ఉంది వాటిని కూడా వెంటనే పూర్తి చేయాలి రింగ్ రోడ్ కూడా కొంచెం పెండింగ్లో ఉంది దాన్ని కూడా పూర్తి చేయాలని డిమాండ్ ఇస్తున్నాం ఇప్పటి నుండి సమస్యలు ఏమున్నా కూడా ఆ సమస్యలు వెంటనే మేము సమస్యల దగ్గర మేము వింటాం అదేవిధంగా మీరు ఏదైతే రైతు భరోసా ఇస్తా అని చెప్పిందో ఆ రైతు భరోసాను కూడా వెంటనే ఇవ్వాలి పదిహేను వేల రూపాయలు లేక రైతుకు కూలీ రైతుకు రైతు ముగ్గురు కూడా రైతు భరోసా ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్న ప్రభుత్వాన్ని వెంటనే మేము రైతుల పక్షాన అధికారాన్ని ఉండాలనుకున్నాం ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తూనే ఉంటాం ఇక్కడ సమస్యలు ఏమున్నా కూడా ముందుకొస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం జై తెలంగాణ జై